క్రికెట్లో సంచలనాలు సృష్టించడంలో ఇంగ్లాండ్ టీంకి పెట్టింది పేరు. శుక్రవారం సౌత్ ఆఫ్రికాతో జరిగిన మ్యాచ్లో కూడా ఇంగ్లాండ్ అలాంటి ఓ సంచలన రికార్డు సాధించింది.
Taste Daily. Taste the Daily.
South Africa లాంటి టఫ్ టీంపై ఏకంగా 30 ఫోర్లు, 18 సిక్స్లతో 304 పరుగుల భారీ స్కోర్ సాధించడమే కాకుండా తర్వాత బౌలింగ్లోనూ అదరగొట్టి సఫారీ టీంని 158 రన్స్కే ఆల్అౌట్ చేసింది. దీంతో 146 పరుగుల భారీ మార్జిన్తో విజయం దక్కించుకుంది. ఇంగ్లీష్ బ్యాటర్లలో Phil salt ఆకాశమే హద్దుగా రెచ్చిపోయాడు. 39 బంతులో 13 ఫోర్లు, 5 సిక్స్లతో సెంచరీ పూర్తి చేసిన సాల్ట్ చివరి వరకు నాటౌట్గా ఉండి 235 స్ట్రైక్ రేట్తో 60 బంతులో 141 రన్స్ చేశాడు. ఇక సాల్ట్కి తోడు ఇంగ్లీష్ కీపర్ జాస్ బట్లర్ కూడా 30 బంతుల్లో 8 ఫోర్లు, 7 సిక్స్లతో 83 రన్స్ చేశాడు. ఈ గెలుపుతో ఓ టెస్ట్ ప్లేయింగ్ నేషన్పై 300+ స్కోర్ చేసిన తొలి టెస్ట్ ప్లేయింగ్ నేషన్గా రికార్డు సృష్టించింది ఇంగ్లాండ్ టీం. అయితే ఇప్పటి వరకు ఈ రికార్డు ఇండియా పేరున ఉండేది. 2024లో బంగ్లాదేశ్పై టీమిండియా 297 రన్స్ చేసి టాప్లో ఉంది. అయితే ఇప్పుడు ఆ రికార్డుని ఇంగ్లీష్ టీం బద్దలు కొట్టింది.
Taste Daily. Taste the Daily.